ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. ఈ రోజు అయితే మన video collection and Guntur city market Surat Bombay discount store నుంచి రిటైల్ గా అయితే మీకు వీడియోస్ అయితే ఇస్తున్నా అండి. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనకి కలెక్షన్ అంతా కూడా ఫ్యాన్సీ సారీస్. మనము 2 వీడియోస్ అనేది రిలీజ్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. 599 తో పెట్టామన్నమాట. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇప్పుడు మీకు వచ్చేసరికి మరొక కొన్ని డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఫ్యాన్సీ సారీస్ ఈ వీడియో మాత్రం ఆల్మోస్ట్ లాస్ట్ వీడియో అండి. ఇంకా కలెక్షన్ అయితే మన దగ్గర కూడా నో స్టాక్ అనమాట. అండ్ ప్రెసెంట్ ఇంకా వీటిలో ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అనేది ఇస్తామన్నమాట. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇప్పుడు వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఏమేం డిజైన్స్ ఉన్నాయి అనేది ఒకసారి వీడియోలో అయితే చూద్దాము. వీడియో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి గ్రే అండ్ మనకి వచ్చేసరికి black colour combination, gap border వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా జెరీ బార్డర్ వచ్చి మధ్యలో అంతా కూడా మనకి సీక్వెన్స్ అనేది వస్తాయి అనమాట. శారీ మీద అంతా కూడా మనకి ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ మనకి లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి ఆర్గంజా మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. పట్టు ఆర్గంజా విత్ మనం బ్లౌజ్ అండ్ పళ్ళు చూద్దాం. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పళ్ళు అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ మీద కూడా జెరీ లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ హ్యాండ్స్ ఇవన్నమాట.
యాక్చువల్గా ఇదే గ్రేలో చాలా ఉన్నాయి ఇంకా
కొన్ని రకాల డిజైన్స్ అనేది అవైలబిలిటీ. అంటే కొంచెం లిటిల్ బిట్ బార్డర్ ఒకటి మారుతుంది, థ్రెడ్ వర్క్ ఒకటి మారుతుంది అనమాట.
కానీ కలర్ మీకు సేమ్ ఉంటుంది. ఆ గ్రేలో అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఈసారి అయితే నెంబర్ సిస్టమ్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే కొంచెం లిమిటెడ్ కలెక్షన్ ఉందన్నమాట. ఇది మనకి bandhani pattern, purple, mustard and grey and green colour తో. అండ్ బోర్డర్ అంతా కూడా మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. సిల్వర్ బోర్డర్, డబుల్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. అండ్ ఇది కూడా మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దాం. ఇదంతా కూడా మనకి పళ్ళు జెరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. సో ప్లెయిన్ అయితే వస్తుంది, నావీ బ్లూ కలర్. అండ్ అసలు ఈ డిజైన్ అయితే బాందిని డిజైన్ బాగా క్రేజ్ వచ్చిందండి. అండ్ వీటిలో మనకు ఒక 4-5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డార్క్ పెసర గ్రీన్ కలర్, అంతా కూడా సెల్ఫ్ అయితే వస్తుంది. అండ్ సెల్ఫ్ కలర్ లోనే మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సారీ మీద అంతా కూడా మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఇది మనకి డిజైన్ అంటే ప్రింటెడ్ మైకా డిజైన్ అనమాట. అండ్ మనతో లీఫీ ప్యాటర్న్ వచ్చింది. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్ ప్లెయిన్ అండ్ మనకి లైన్స్ వస్తాయి అండ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, సారీ అండి, ఇది అండి
బ్లౌజ్. ఇది పళ్ళు, పళ్ళు ఏలే సేమ్ సేమ్ అదే బ్లౌజ్.
బ్లౌజ్ అది. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. లైట్ వెయిట్ అండి, అన్ని కూడా లైట్ వెయిట్. ఈ ప్రైస్ కి అయితే వచ్చే సారీస్ కాదు. మినిమం ఏదైనా షోరూమ్కి వెళ్తే 999 వరకు అయితే పెట్టాలన్నమాట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ 599 రూపాయలు మాత్రమే. సో వీడియోలో మనం మరొక నెక్స్ట్ కలెక్షన్ అండ్ డార్క్ మనకి వచ్చేసరికి నిండు నావీ బ్లూ కలర్. కిందంతా కూడా మనకి పైథానీ మనకి జెరీ మీద బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి సారీ మీద అంతా కూడా మనకి కలంకారీ ఫ్లోరల్ వచ్చేసి మొత్తం అంతా కూడా డిజిటల్ సీక్వెన్స్ అయితే వచ్చింది, చాకో సీక్వెన్స్ అనేది. అండ్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది, పళ్ళు మీద డిజైన్. నెక్స్ట్ వచ్చరికి ఇదంతా కూడా బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా మనకి చాకో సీక్వెన్స్ అనేది వచ్చింది. హ్యాండ్స్ వచ్చరికి బ్లౌజ్ చూడండి డిఫరెంట్ గా వచ్చింది అనమాట. Hands border very nice, navy blue colour and కేవలం 599 రూపాయలు మాత్రమే.
కలర్ గ్రే కదా?
డార్క్ మనకి navy blue.
Navy blue, navy blue, okay.
Beautiful golden yellow colour అన్నమాట. కిందంతా కూడా మనకి ఎల్లో కలర్ మనకి వచ్చరికి బార్డర్ మీద అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ లో మనకి థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. సారీ అంతా కూడా మనకి జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో కలర్ అండి, చాలా చాలా బాగుంది. పళ్ళు అనేది మనకి రన్నింగ్ వస్తుంది. ఇది మనకి ఏంటంటే బ్లౌజ్ కూడా మనకి రన్నింగే ఉంటుంది అనమాట. ఓవరాల్ గా మనకి సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ కలరే ఫస్ట్ ఆఫ్ ఆల్ రేర్ అండి, మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ ₹599 మాత్రమే. రెడ్ కలర్ అండి, అంతా కూడా కలంకారీ వీవింగ్. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ బార్డర్. బార్డర్ మీద అంతా కూడా మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట జెరీతో. అండ్ మనకి లైట్ వెయిట్, మనకి మంచి ఫ్యాన్సీ ఆర్గంజా సారీ అంతా కూడా చాకో సీక్వెన్స్ అండి. అండ్ మనకి పూర్తిగా లైట్ వెయిట్, మీ ఇష్టం వచ్చినట్టు ఉతుక్కోవచ్చు అండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి పళ్ళు.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్. పళ్ళు కూడా సేమ్ వచ్చిందా? Okay, right.
Okay, right.
పళ్ళుకి బ్లౌజ్ కి మొత్తం చాకో సీక్వెన్స్ వచ్చేసినాయి అనమాట. జస్ట్ కేవలం కేవలం ₹599 మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు, గమనించండి. ఈ వీవింగ్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగా, అంటే ఏంటంటే రిపీటెడ్ ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. ఆరెంజ్ కలర్ మీద మనకి షుబూరి ప్యాటర్న్ తో ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా మీకు ఫుల్ ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. బార్డర్ అంతా కూడా కాపర్ వస్తుంది, పైన లైన్స్ వస్తాయి. విత్ మనకి వస్తుంది సారీ ఓపెన్ చేద్దాము. షుబూరి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. షుబూరి ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. చూసారు కదా, షుబూరి ప్యాటర్న్ తో మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఒకటైతే చెప్పాలి, ఇప్పుడు మనకి ఆరెంజ్ ఉంది. Orange colour light and dark combination లో లిటిల్ బిట్ మనకి థ్రెడ్ వేరియేషన్స్ తో మనకి ఆరెంజ్ ప్యాటర్న్ ఒక 10 పీసెస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కనుక కావాలి అంటే ఇవే మీరు ఒక 10 పీసెస్ తీసుకో. అయితే ఈ వర్క్ అని ఆల్ ఓవర్ వర్క్ మాత్రం గ్యారంటీ ఉంటుంది. కొంచెం మాత్రం మనకి అటు ఇటు షేడ్ అంతే ఉంటుంది.
ఇంకంతే, కలర్ అలానే ఉంటది, కొంచెం డిజైన్ అంతే ఉంటది.
ఈ వర్క్ అనేది మారుతూ ఉంటుంది. ₹599 అండి, మిస్ చేసుకోవద్దండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా మనం నెక్స్ట్ మన వీడియోలో కంటిన్యూ వస్తాయి. సో బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి. అండ్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి రేషం పట్టు బార్డర్ వచ్చి అంతా మీనా బుట్ట, అంత చిన్న చిన్న వీవింగ్ మనకి ఫ్లవర్ వీవింగ్స్ మీనా బుట్ట. పైన కూడా మనకి సేమ్ కలంకారీ బార్డర్ వచ్చి అదే మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్, అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అండ్ మధ్య మధ్యలో మనకి గోల్డ్ జరీతో మనకి ఫినిషింగ్ అయితే వచ్చింది. మెటీరియల్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ₹599 కి అయితే వచ్చే కలెక్షన్ అయితే కాదు. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు మీదంతా కూడా మనకి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. అండ్ మీకైతే నేను నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ అంతా కూడా ఇలా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఉంటుంది. కేవలం కేవలం ₹599 మాత్రమే ఛాన్స్ ప్రైస్. ఇది లాస్ట్ వీడియో ఈ కలెక్షన్ మీద. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. ఇంకొక combination royal blue, brick shade, grey colour, అలానే మనకి వచ్చరికి డార్క్ అంటే గాజు వన్నె గ్రీన్ అనమాట. బార్డర్ కూడా మీకు డబుల్ బార్డర్ లో మనకి బాటిల్ గ్రీన్ అయితే వచ్చిందండి. లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంటే అసలు కంప్లీట్ బరువే ఉండదు. పైన కూడా మనకి వచ్చరికి బార్డర్ వచ్చింది, గమనించండి. సో మనకి నెక్స్ట్ వచ్చరికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట, జెరీ లైన్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చరికి ఇదంతా కూడా మీకు ప్లెయిన్ అనమాట. ప్లెయిన్ మీద మనకి హ్యాండ్స్ బార్డర్ అయితే వస్తుంది.
Super super main colour theme వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ బార్డర్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్, కేవలం కేవలం ₹599 మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ అండి. లోకల్ వాళ్ళకు కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. వన్ మోర్ కలర్ అయితే చూద్దాం. వీడియోలో మంచి పర్పుల్ విత్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అండ్ జెరీతో మనకి గ్యాప్ బార్డర్, మధ్యలో అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ మనకి సారీ అంతా కూడా మంచి మ్యాట్ ఫినిషింగ్ లో సెల్ఫ్ వర్క్ వచ్చింది ఆల్ ఓవర్ అండి. సారీ అంతా మీకు అసలు ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో మనకి ఇలా గోల్డ్ తో మనకి ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ పళ్ళు మీద సన్న జెరీ లైన్స్. ఇందాక మనం ఏంటంటే ఈ జెరీ లైన్స్ కొంచెం బ్రాడ్ గా చూసాము, ఈ డిజైన్ కి సన్నగా వచ్చింది. విత్ మనకి అంటే బ్లౌజ్ కూడా చూడండి, జెరీ లైన్స్ వచ్చినాయి. సో బ్యూటిఫుల్, సో బ్యూటిఫుల్ అండి. కేవలం కేవలం price ₹599.
So beautiful.
Mesmerising price అండి. ఈ కాంబినేషన్ కూడా అదుర్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ చిలకపచ్చ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. కిందంతా కూడా మనకి కాపర్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. గోల్డ్ అండ్ కాపర్ అన్నమాట. అండ్ మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుందండి. Very very beautiful. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అంతా కూడా మనకి షుబూరి ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, షుబూరి ప్యాటర్న్ అయితే వస్తుంది. కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఈ గ్రీన్ బై గ్రీన్ ఈ వర్క్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ గ్రీన్ లోనే ఒక 10 అంటే మనకి వర్కులు చేంజ్, గ్రీన్ కాంబినేషన్ లోనే ఒక 10 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఒక 4-5 కావాలి అన్న ఈ వర్క్ మాత్రం ఆల్ ఓవర్ ఉంటుంది, కానీ లిటిల్ బిట్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది అంతే అండి. ఇదైతే మళ్ళీ చెప్తున్నాను, గమనించండి. ఒక beautiful bandhani design. Actually silver border common, 10 inches border common. And మనకి మస్టర్డ్, బచ్చల పండు, ఆరెంజ్ అండ్ మనకి లైట్ గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి బార్డర్ థీమ్ వచ్చేసరికి మనకి మెయిన్ అయితే మాత్రం బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. విత్ మనకి లైట్ వెయిట్ అండి. అండ్ మీకు వచ్చేసరికి జెరీ లైన్స్ కూడా మీకు బ్రౌన్ మీదే వస్తాయి, ఎందుకంటే ఇది మనకి మెయిన్ థీమ్ మనకి బ్రౌన్ అనమాట. అండ్ జెరీ లైన్స్ కొంచెం బ్రాడ్ అయితే వస్తాయి అనమాట ఈ డిజైన్ కి. అండ్ మనకి అంటే బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అసలు ఇందులో వచ్చేసరికి మనకి ఒక 10 ప్యాటర్న్స్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నేను అన్ని అయితే చూపిద్దామని డిసైడ్ అయ్యాను. అండ్ మళ్ళీ వీటిలన్నింటిలో ఈ ఒక్కొక్క పీస్ కూడా ఒక 5-6 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం ₹599 మాత్రం. ఇలా వన్ మోర్ బ్యూటిఫుల్ అండ్ మనకి sky blue and royal blue colour combination అండి. గోల్డ్ అండ్ మనకి కాపర్ బార్డర్ అనమాట. సారీ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ మల్టీ కలర్ అయితే వస్తుంది. ఇందాక కూడా చెప్పిన మాట అండి, ఇది కొంచెం వర్క్ మారుతూ మనకి ఇదే కలర్ వచ్చేసరికి ఒక 10 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. అండ్ మనకి బ్లౌజ్ అంతా అన్నిటికీ కూడా ఇంతే వస్తుంది. పళ్ళు ప్లెయిన్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి షుబూరి ప్యాటర్న్ చూసారు కదా, షుబూరి ప్యాటర్న్ వస్తుంది. అండ్ సూపర్ సారీస్ అండి, ఇవన్నీ కూడా మిస్ చేసుకోవద్దండి. అండ్ లైట్ వెయిట్ ఉంటే కంప్లీట్ వాషబుల్. కానీ ఈ ప్యాటర్న్ లో ఈ ఫ్యాన్సీ శారీస్ లో ఇది ఆల్మోస్ట్ లాస్ట్ వీడియో అయితే అవుతుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము. Beautiful elephanta grey and black colour combination. కింద మనకి గోల్డ్ బార్డర్ వచ్చింది, పైనంతా కూడా చాకో సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది. ఇందాక మీరు కనుక గమనిస్తే మనకి గోల్డ్ బార్డర్స్ లైట్ లైట్ గా అంటే రెండు మూడు వచ్చినాయి, వాటి మధ్యలో చాకో సీక్వెన్స్ వచ్చినాయి. ఇక్కడేమో బ్రాడ్ చాకో సీక్వెన్స్, బ్రాడ్ పట్టు బార్డర్ అయితే వచ్చింది అనమాట. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, పళ్ళు మీదంతా కూడా మనకి ఇలా జెరీ లైన్స్. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూస్తారా? బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. చూసారు కదా, మనకి ఇలా గ్రే ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి ₹599 మాత్రమే. And next collection, next design చూద్దాము. సో ఇదైతే మనకైతే అంతా కూడా ఫోటో డిజిటల్ అండి. ఇదంతా కూడా సీనరీ డిజిటల్ వచ్చింది. కింద మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ లో మనకి మంచి పట్టు బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెమలి పింఛం బ్లూ మీద మనకి లైట్ ఆరెంజ్ అండ్ బచ్చల పండు పింక్, ఆ కాంబినేషన్ లో మనకి బ్యూటిఫుల్ ఫోటో సీనరీ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, మనం పళ్ళు బ్లౌజ్ కూడా వాచ్ చేయండి. అండ్ మనకి పళ్ళు మీద వచ్చేసరికి అంతా కూడా జెరీ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ పక్కా మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా వెరీ వెరీ నైస్ కాంబినేషన్.
నెమలి పింఛంలో
ఈ కలర్ కాంబినేషన్ అయితే మనకైతే సింగిల్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది.
భలే ఉంది.
మేబీ ఉంటే ఇదే కాంబినేషన్ మనకు 2 are 3 pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదే కాంబినేషన్ లో జస్ట్ 599 మాత్రమే. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్ ఎల్లో కలర్ అండి. Light and dark yellow colour with మనకి copper and gold colour border. And మీకు అంటే వీవింగ్ అనేది గమనించుకోండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఎక్కడ మీకు వీవింగ్ అనేది ఉండదు అనమాట. ఫుల్ థ్రెడ్ వర్క్ తో మనకి బుట్ట అనేది ఆల్ ఓవర్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఈ వర్క్ మీరు కనుక దృష్టిలో పెట్టుకోకపోతే, ఈ కాంబినేషన్ కావాలి, అదే బార్డర్ కావాలి, ఇదే ప్రైస్ లో కావాలి అనుకుంటే మన దగ్గర ఒక 10 సారీస్ వరకు అయితే ఇదే బార్డర్ అయితే అవైలబిలిటీలోనే. కానీ ఈ వర్క్ అనేది ఆ కాంబినేషన్ కూడా, కానీ మనకి వర్క్ అనేది వేరియేషన్ ఉంటుంది.
కాంబినేషన్ కూడా.
సేమ్ పళ్ళు మనకి వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, షిబోరి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
డన్.
సో సో బ్యూటిఫుల్ అండి. వర్క్ మాత్రం సారీ స్టార్టింగ్ నుంచే ఉంటుంది. కేవలం ₹599 మాత్రమే. ఇవి ఆర్డర్ ప్లేస్ చేసుకొని కొరియర్స్ చేరిన ప్రతి ఒక్కరు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. లోకల్ వాళ్ళకి కూడా మీకు వచ్చేసరికి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ పర్ఫెక్ట్ రత్నావళి అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ అండి. చాలా చాలా బాగుంది. సిల్వర్ బార్డర్, ఇది కూడా మనకి బాందిని డిజైన్, ఆరెంజ్ అంటే మనకి బ్రౌన్ అండ్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. సారీ మీద అంతా కూడా మనకి బాందిని డిజైన్ వస్తుంది. ఇది మనం ఓపెన్ చేసిన పిక్కే, కానీ మనం వచ్చేసరికి ఈ కాంబినేషన్ చూడలేదు. కృష్ణ బ్లూ అనేది మనకి హెవీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. సో సో నైస్ అండి. కేవలం కేవలం ₹599 మాత్రమే. నెక్స్ట్ కలర్ చూద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి ఇది మెజంతా పింక్ అండి. అంటే మనకి మెరూన్ కింద వస్తుంది, టొమాటో రెడ్ కలర్ కి రెండు కలిపి మనకి మెజంతా పింక్ అనమాట. బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ అయితే వస్తుంది. అంతా కూడా మ్యాట్ ఫినిషింగ్. అండ్ సారీ మీదంతా కూడా మనకి బ్రాడ్ మనకి సిల్వర్ జెరీ లైన్స్ అయితే వస్తాయండి. ఇందులో మనకి పళ్ళు ఉంటుంది, సపరేట్ గా జెరీ లైన్స్ తో పళ్ళు వస్తుంది అనమాట.
బ్లౌజ్ మాత్రం మీకు రన్నింగ్ వస్తుంది.
ఎస్,
బ్లౌజ్ మాత్రం మీకు రన్నింగ్ వస్తుంది అనమాట. కేవలం కేవలం 599 రూపీస్ మాత్రమే. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, మనకి పట్టు లుక్ అయితే వస్తుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి గ్రే తో వీడియో స్టార్ట్ చేసాం, గ్రే కలర్ తోనే మన వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాము. అసలు ఈ గ్రే కాంబినేషన్ లో ఇదే థ్రెడ్ వర్క్ లో మన దగ్గర ఆల్మోస్ట్ ఒక 10 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. Copper and gold colour border అనమాట. ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇందాక మీరు ఎల్లో మీద గమనిస్తే థ్రెడ్ వర్క్ మీకు డిఫరెంట్ గా ఉంది. అంటే ఏంటంటే ఈ ప్యాటర్న్స్ కి మీకు థ్రెడ్ వర్క్స్ హైలైట్. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా గులాబీ గులాబీ ఫ్లవర్స్ థ్రెడ్ వర్క్ ఎలా వచ్చిందో. మనకంటే ఈ ప్యాటర్న్ లో మనకు వచ్చేసరికి చాలా ఉన్నాయి, కానీ మనకి వర్క్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. నేను అదే చెప్తుంది, మీరు వర్కులు కనుక కాదు మాకు గ్రేలో ఒక 5 పంపించమని నేను పంపిస్తాను, కానీ అయితే ఈ వర్క్ ఉండదు, కానీ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అనమాట.
ఫస్ట్ కూడా అదే చెప్పాం మనం.
కేవలం 599 రూపాయలు మాత్రం. ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిబూరి ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. కానీ మెత్తగా, ఎంత మెత్తగా అంటే ఈ సారీస్ అసలు అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. అలానే మనకి కంప్లీట్ వాషబుల్. అసలు యాక్చువల్లీ ఆర్డర్ ప్లేస్ చేసిన ఎవ్రీ కస్టమర్ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారండి. అలానే అందరూ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేశారనమాట. అండ్ ఇంకా ఇంకా మేమైతే లాస్ట్ టైం చెప్పాలి అంటే ఇవి మన దగ్గర ఇంకొక ప్రెసెంట్ ఒక ఉంది. మనమైతే ఇంకా నో స్టాక్ చెప్పి కొంతమంది మనీ రిటర్న్ వేసాం. ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ అడుగుతారు మమ్మల్ని. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఉంది. అయితే మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా, ఒక 70 పీసెస్ అయితేనే అవైలబిలిటీలో ఉన్నాయి. నేను చూపించిన డిజైన్స్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ లాస్ట్ టైం అయితే ఎవరు పెట్టి అడగకండి. తర్వాత ఆల్మోస్ట్ ఈ కలెక్షన్ అయితే ఇక రాదండి. అప్పుడు లాస్ట్ టైం 399 లంగావోణీలు పెట్టి స్టిల్ ఇప్పటికే అడుగుతున్నారు, రావు రావు అని చెప్తానే ఉన్నాను. ఇది కూడా chance price fancy saris. Next ఇదైతే రాదు. రేపటి రోజున మీకు వచ్చేసరికి లంగా ఓణీలు అయితే రిటైల్ అయితే ఇస్తాను, కానీ అవి మనం జిమ్మిచూ పెట్టాం కదా, అవే ప్యాటర్న్స్ అయితే వస్తాయి అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.